నాకు డౌట్ ఉందన్న చిన్నప్పటి నుంచి, బాప్తిజం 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 అంటున్నారు, అసలు బాప్తిజం అంటే ఏంటి?
వాక్యం తెలిసిన పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం అడిగి తెలుసుకుందాం.
Praise Lord brother.
Pastor గారు.
ప్రైజ్ lord అన్న, నా పేరు జాకు అన్న తీసుకొచ్చాను.
ఓకే, వందనాలు. Praise Lord brother. వాక్యానుసారంగా నీకు వాక్యాన్ని చూపించి కొన్ని విషయాలు నీకు నేను వివరిస్తాను. క్రీస్తు కూడా బాప్తిజం తీసుకున్నట్లు మనం గమనించవచ్చు. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, తెలుసా జాకబ్ ఈ విషయం?
అదే అన్న, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు.
bible లో అయితే ఎక్కడ లేదు. ఇది బాప్తిజం తీసుకునే విధానం, అందరూ ఫాలో అయినది ఇదే.
ఓకే, అవునా? ప్రశాంతంగా వచ్చిన కొండ మీద ఏకాంతంగా.
ఏం లేదు బ్రదర్, వర్క్ నాకు.
సరే కానీ నాకు డౌట్ ఉందన్న చిన్నప్పటి నుంచి, బాప్తిజం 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 అంటున్నారు, అసలు బాప్తిజం అంటే ఏంటి? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు.
బాప్తీసం అనేది చాలామంది చాలా రకాలుగా తీసుకుంటూ ఉంటారు బ్రదర్. కొంతమంది పెళ్ళికి తీసుకుంటారు, కొంతమంది ఇంట్లో తల్లిదండ్రులు చెప్తే బాప్తీసం తీసుకుంటారు, కొంతమంది స్నేహితులు చెప్తే బాప్తీసం తీసుకుంటారు, కొంతమంది వేరే వాళ్ళు బలవంతం ద్వారా కూడా బాప్తీసం తీసుకుంటారు, పాస్టర్ బలవంతం చేసినా కూడా బాప్తీసం తీసుకుంటారు.
అసలు ఎందుకు వాక్యానుసారమైన బాప్తిజం ఏంటి?
వాక్యానుసారం అంటే నాకు పెద్దగా తెలియదు. వాక్యం తెలిసిన పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం అడిగి తెలుసుకుందాం.
పాస్టర్లు కూడా ఒక్కో పాస్టర్ ఒక్కొక్క రకంగా చెప్తున్నాడు కదన్నా. కొంతమంది పుట్టిన పిల్లలకే బాప్తిజం తీస్తున్నారు.
అది
వాక్యానుసారం అయితే మనం అగ్రి అయ్యి నమ్మి ఫాలో అవుతాం. నేను తీసుకోవాలనుకుంటున్నాను.
సరే, అక్కడ పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే పాస్టర్ గారు వాక్యానుసారంగా మనకి బాప్తీసం గురించి చెప్తారు జాకబ్ రాజు.
పాస్టర్ గారు ఎవరన్నా ఆయన?
అరే అక్కడ పాస్టర్ గారు కూర్చోన్నారు, ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం రా.
ఓకే అన్న, వారు ఎవరైనా సరే వాక్యానుసారంగా చెప్తే నాకు క్లారిటీ ఇస్తే నేను బాప్తిసానికి సిద్ధంగా
పాస్టర్ గారు అక్కడ ఉన్నారు, వెళ్ళి.
Praise Lord brother.
Praise lord అన్న, నా పేరు జాకు
pastor గారు,
ఓకే, వందనాలు.
అన్న తీసుకొచ్చాను.
Praise Lord brother.
బ్రదర్కి బాప్తీసం గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి పాస్టర్ గారు. అది ఎలా తీసుకోవాలి ఏందనేది నాకు కూడా పెద్దగా తెలియదు. మీరు అక్కడ కూర్చొని ఉన్నారని చెప్పి మీ దగ్గరికి తీసుకొచ్చాను పాస్టర్ గారు. మీరు ఏ విధంగా అయితే దేవుడు చెప్పాడో ఆ విధంగా ఎలా తీసుకోవాలో బాప్తీసం మాకు చెప్పండి పాస్టర్ గారు.
నేను వాక్యంలో కొన్ని విషయాలు తీసి చూపిస్తానన్న, మీకు క్లారిటీగా బాప్టిజం గురించి వివరిస్తాను. బాప్టిజములు ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ మీకు వివరించి నేను చెప్తానన్న. మీరు కొద్దిగా సేపు కూర్చుంటే నేను ఆ వాక్యం గురించి మీకు వివరంగా చెప్తాను. నోవహు దినాలు అంటే ధర్మశాస్త్ర గ్రంథం అంటే మన పితరుల కాలంలో బ్యాప్టిజములు జరిగినాయి.
అని అపోస్తులైన పౌలు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వీటి గురించి మాట్లాడాడు. నోవహు కుటుంబం గురించి మాట్లాడుతూ మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19-21లో పేతురు గారు కూడా చెబుతూ నోవహు కుటుంబ రక్షణ గురించి మాట్లాడాడు. ఆ తర్వాత మనం గమనిస్తే ఇజ్రాయేలీలు మేఘములో బాప్తీసం తీసుకున్నారని, ఇజ్రాయేలీలు సముద్రంలో బాప్తిజం తీసుకున్నారని అపోస్తులైన పౌలు మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 1-2 వచనాల్లో అక్కడ రాయబడి ఉంది. సో ఇది నువ్వు కొద్దిగా ఆలోచించు. అంటే పూర్వం పితరులు చేసిన కొన్ని పద్ధతులు ఇవి, వీటిని కూడా బాప్తిజముగా మరి అపోస్తులు కొన్ని విషయాల్లో చెప్పటం జరిగింది. అలాగనే శుద్ధ జల బాప్తిజాలని, చిన్న పిల్లల బాప్తిజాలని, ఈ మధ్య పెళ్ళిళ్ళకి బాప్తిజాలు ఇవ్వటం, పాస్టర్ గారు బలవంతం మీద కొంతమంది బాప్తిజాలు తీసుకోవటం, కొంతమంది డబ్బులు ఆశ పెట్టించి బాప్తిసాలు ఇవ్వటం, సో ఇంకా రకరకాల బాప్తిజాలు జరుగుతున్నాయి. సో అది వాళ్ళు ఎలా ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు అనేది అని నాకు తెలియదు. కానీ నేను నీకు వాక్యానుసారంగా నీకు వాక్యాన్ని చూపించి కొన్ని విషయాలు నీకు నేను వివరిస్తాను. సో ఇప్పుడు జరుగుతున్న బాప్తిసాలు ఇంతవరకు అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి. సో యేసుక్రీస్తు చెప్పిన బాప్తిజ విధానములు కూడా మనం గమనిద్దాం. యేసుక్రీస్తు అంటే కొత్త నిబంధన కాలంలో ఫస్ట్ బ్యాప్టిజం ఇచ్చి యోహాను సువార్త ప్రకటించాడు. బ్యాప్టిజం ఇచ్చి యోహాను సువార్త ప్రకటిస్తూ కొంతమందికి అక్కడ మారు మనసు నిమిత్తమే బ్యాప్టిజాలు కొన్ని ఇచ్చినట్టు మనం bible లో చూడొచ్చు. యేసుక్రీస్తు కూడా బాప్తిజం తీసుకున్నట్లు మనం గమనించవచ్చు. అంటే ఇప్పుడు మనము యేసుక్రీస్తుని వెంబడిస్తున్న వాళ్ళం. మన పితరులు చేసినది ఒక పద్ధతి ఉంది. సో ఇప్పుడు మనం యేసుక్రీస్తుని వెంబడిస్తున్నాం. ప్రతి దానికి క్రీస్తు మాదిరిగా మనం ఉండాలి. పేతురు సువార్త ప్రకటించాడు. ఆ సువార్త ప్రకటించినప్పుడు ఒక వ్యక్తి, అక్కడున్న కొంతమంది వ్యక్తులు, అయ్యా ఇప్పుడు మేమేం చేయాలని అపోస్తులైన పేతుర్ని అడిగారు. ఆయన బాప్తిజం గురించి సువార్త చెప్పినప్పుడు, పరలోక రాజ్యం గురించి సువార్త ప్రకటించినప్పుడు ఇప్పుడు మేమేం చేయాలి అన్నది ఒక క్వశ్చన్ వాళ్ళు చేశారు. అప్పుడు పేతురు చెప్పిన విషయం ఏంటంటే, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 37 నుంచి నేను ఇప్పుడు చదువుతున్న అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 37వ వచనం నుండి చదువుతాను, విను. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతమని పేతుర్ని కడమ అపోస్తులను అడగగా, అక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు మేమేం చేయాలని వాళ్ళు అడిగారు. అప్పుడు పేతురు, మీరు మారు మనసు పొంది, ఫస్ట్ బ్యాప్టిజం తీసుకోవాల్సిన వ్యక్తి మారు మనసు పొందాలి.
కొంతమంది బాప్తీసం తీసుకున్న తర్వాత మారు మనసు వస్తుంది అంటున్నారు. నీకు తెలుసా జాకబ్ ఈ విషయం?
అదే అన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, నాకు క్లారిటీ లేదు.
అది అవును. ఇప్పుడు పెళ్ళైతే వాడే మారతాడులే అలా విధానంలో బ్యాప్టిజాన్ని కూడా తీసుకుంటున్నారు. బ్యాప్టిజం తీసుకునే ముందే మారు మనసు కావాలి. ఇక్కడ పేతురు చెప్పాడు, ఫస్ట్ మారు మనసు పొందాలి,
Okay
తర్వాత పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తీసం తీసుకోవాలి.
okay
మారు మనసు లేకుండా అన్న చెప్పాడనో, అక్క చెప్పిందనో, తమ్ముడు చెప్పాడనో, అమ్మ చెప్పిందనో, పాస్టర్ గారు చెప్పాడనో, పెళ్లి కదా ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలనేమో, సో ఇలా బాప్తీసాలు తీసుకోవాలని బైబుల్లో అయితే ఎక్కడ లేదు, ఎక్కడ రాయబడలేదు. బైబుల్లో రాయబడిన బ్యాప్టిజం ఏంటంటే, అపోస్తులైన పేతురు రక్షణ సువార్త ప్రకటిస్తూ ఆ రోజు పేతురు చెప్పిన బోధలో ఆయన ఏం చెప్పాడంటే, ముందు మీరు మారు మనసు పొందాలి, మారు మనసు తర్వాతే పాప క్షమాపణ నిమిత్తం బ్యాప్టిజం తీసుకోవాలి.
okay
ఇది బ్యాప్టిజం తీసుకునే విధానం.
okay
ఇంకా అపోస్తులు కూడా ఫాలో అయింది ఇదే, నూతన నిబంధనలో అందరూ ఫాలో అయినది ఇదే.
okay
so ఇక మిగతా బాప్తిసాల విషయానికి వస్తే నాకు తెలిసిన సత్యాన్ని నీకు చెప్తున్నాను. వాక్యానుసారమైన బ్యాప్టిజం అయితే ఇలా ఉంటది.
okay
ముందు మారు మనసు పొందాలి, పాపక్షమాపణ నిమిత్తం బ్యాప్టిజం తీసుకోవాలి.
okay okay
ఆ రోజు సుమారు 3000 మంది బ్యాప్టిజం తీసుకున్నారు.
okay
మన పరిశుద్ధ గ్రంథ bible చరిత్రలో ఫస్ట్ మొట్టమొదటి బాప్తిజం 3000 పీపుల్స్ అక్కడ బాప్తిజం పొందినట్లు బైబిల్లో కూడా రాయబడి ఉన్నది.
okay
so ఇది జాకోబ్ నాకు తెలిసిన విషయాలు నీకు వివరంగా చెప్పాను.
okay
so నువ్వు దాన్ని గ్రహించుకొని నీకు నచ్చినట్టు అంటే వాక్యానుసారమైనది ఏదో నువ్వు గ్రహించుకొని ఆ బాప్తిజం తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం. మీ తల్లిదండ్రులతో మాట్లాడి, మీ పాస్టర్ గారితో కూడా మాట్లాడుకొని, సరే ఆయనతో కూడా ఒక మాట తీసుకొని మీరు బాప్తిజం తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశాన్ని bible గ్రంథ ప్రకారం నేను నీకు వివరించాను జాకోబ్.
అన్న thank you అన్న, చక్కని విషయాలు చెప్పారు వాక్యం ద్వారా. వాక్యానుసారంగా బాప్తిసం అంటే ఏంటో క్లుప్తంగా చక్కగా అర్థవంతంగా మీరు నాకు వివరించారు. నాకు ఎంతో మీ మాటలు నాకు ఎంతో సహాయాన్ని కలిగించాయి. నేను ఈ విషయాల గురించి ఆలోచించి దాన్ని నేను అన్వయించుకునే ప్రయత్నం చేస్తాను.
ఓకే జాకోబ్, చిన్న ప్రార్థన చేద్దాం. మంచిది జాకోబ్ సహోదరుడు, మంచిది, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజువైన తండ్రి, మీకు వందనాలు. నాయనా, ఇద్దరు సహోదరులు వచ్చారు. మరి బ్యాప్టిజం అంటే ఏంటో సంపూర్ణంగా మాకు తెలియదు. కొంతమంది రకరకాలుగా చెప్తున్నారు, రకరకాలుగా బ్యాప్టిజాలు ఇస్తున్నారు. పాస్టర్ గారు నా దగ్గరికి వచ్చారు తండ్రి.
నేను వాక్యమును చూపిస్తూ ధర్మశాస్త్రం నుంచి నూతన నిబంధన వరకు ఎలాంటి బాప్తీసాలు ఉన్నాయి, ఎవరెవరు బాప్తీసాలు ఇచ్చారు, ఇవన్నీ క్లుప్తంగా చెప్పి ఉన్నాను తండ్రి. ఆ బిడ్డ మనస్సు మీరు తెరవండి, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకొని తను బాప్తీసం తీసుకోవటానికి కృప చూపించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు బ్రదర్, వందనాలు.